నమస్తే, welcome to Sree Netralaya eye hospital. So ఈరోజు మనతో పాటు డాక్టర్ మాలతి కృష్ణ గారు ఉన్నారు. Hi ma'am, how are you?
Hi, fine, fine, thank you.
So ma'am, after COVID ఏమైనా I issues వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
Nowadays post COVID ఏంటంటే it was considered to be myopic pandemic in children. ఎందుకంటే వాళ్ళని స్కూల్లోకి పంపించుకోకుండా ఆన్లైన్ క్లాసెస్ దాంతో మయోపియా అనే రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఎక్కువ ప్రివలెన్స్ అయిపోయింది.
Okay
And then in middle aged and those who have sustained COVID to some extent వాళ్ళలో స్టిరాయిడ్ ఇండ్యూస్డ్ క్యాట్రాక్ట్ అని, తర్వాత గ్లకోమాస్ అని, ఇవన్నీ కూడా we have come across so many patients for the past 3 years. So these two are the main complications we see right now during the post-COVID era.
okay. Red eye disease అంటే ఏంటి మ్యామ్, ఎందువల్ల వస్తుంది?
Commonest cause of red eye is conjunctivitis. అంటే కంజంటైవా అనే లేయర్ ఉంటుంది కదా మామూలుగా ఐస్లో, అది కార్నియా అనే నల్లపాపం చుట్టూ కూడా ఉంటుంది అనమాట కంజంటైవా.
Okay
అది that gets infected అనమాట. ఇన్ఫెక్ట్ అయినప్పుడు అది వైరల్ కాజ్ కావచ్చు, బ్యాక్టీరియల్ కావచ్చు. ఆ టైంలో will have a conjunctivitis. Conjunctivitis can be epidemic, అంటే ఒకే టైంలో అందరికీ రావచ్చు.
okay
That is the most common form of presentation in most of India. అది కంజంటివైటిస్ ఒకటి మోస్ట్ కామన్ కాజ్. తర్వాత సెకండ్ కాజ్ వచ్చేసి it is any foreign body. ఏదన్నా కంట్లో ఏదన్నా పడింది అనుకోండి, నలక కానీ ఏదన్నా కానీ, సో ఇమ్మీడియట్గా రెడ్ I అనేది వస్తుంది అనమాట.
okay
and other cause ఏంటంటే మనకి కార్నియా ఏమన్నా ఇన్ఫెక్ట్ అయిందనుకోండి, కార్నియా ఇన్ఫెక్ట్ అయ్యి ఏమన్నా inflammation, infection of the cornea, నల్లపాప ఏమన్నా అయితే కానీ మనకి రెడ్ I వస్తుంది. తర్వాత పోస్టీరియర్ అంటే మనకు కనబడకోకుండా లోపల ఐరిస్ అనేది ఉంటుంది అనమాట. ఆ ఐరిస్ ఇన్ఫెక్ట్ అయినా కానీ ఐరిడోసైక్లైటిస్ అనే దాంట్లో కూడా మనకు రెడ్నెస్, రెడ్ I అనేది ఉంటుంది. And the other painful red eye అని కూడా ఉంటుంది అనమాట.
okay
పెయిన్ఫుల్ రెడ్ I ఎక్కడంటే గ్లకోమాలో వస్తుంది మనకి.
okay
ఆ గ్లకోమా అంటే కంటి లోపల మామూలుగా ఇంట్రాఆక్యులర్ ప్రెషర్ అనేది 17 to 21 mmHg ఉండాలి. అది ఇంక్రీజ్ అయిపోయింది అనుకోండి సడన్గా, సో దాన్ని ఎట్లా ప్రజెంట్ చేస్తుంది అంటే red eye, redness of the eye, తర్వాత పెయిన్తోని ప్రజెంటేషన్కి వస్తారనమాట. ఇవి కామన్గా మనం ఓపీడీలో చూస్తూ ఉంటాం అనమాట, irrespective of the age groups, right?
okay. Glasses లేకుండా ఇంకేమన్నా ట్రీట్మెంట్ తీసుకోవచ్చా మ్యామ్?
ఎస్, గ్లాసెస్ లేకుండా నవడేస్ రిఫ్రాక్టివ్ సర్జరీ అని ఇప్పుడు మన హాస్పిటల్ మెయిన్ ఏమేంటంటే to most of the people, IT professionals కానివ్వండి, లేకపోతే మిడిల్ ఏజ్ గ్రూప్ కానివ్వండి, they are not willing for glasses అనమాట, mostly due to cosmetic reasons.
Okay okay
So అట్లాంటి వాళ్ళకి we're going for refractive surgeries. Okay, refractive సర్జరీస్లో మన గ్లాసెస్ అవసరం ఉండదు. లేసిక్ అని సర్జరీ చేస్తాము. తర్వాత కొంతమందికి ఏమవుతుందంటే హై పవర్ ఉన్నది అనుకోండి, అప్పుడు మనకి రిఫ్రాక్టివ్ సర్జరీ బదులు కంటి లోపలనే లెన్స్ వేసేస్తామన్నమాట, ఐసీఎల్ అంటారు దాన్ని. So these are considered to be refractive surgeries. And another thing ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో క్యాటరాక్ట్ ఉండి హై ఎర్రర్స్ ఉన్నదనుకోండి, హై పవర్లో మనం లెన్సెస్ యాక్సెప్ట్ చేస్తాం అనుకోండి, అట్లాంటప్పుడు కూడా you can go for refractive cataract surgery అని. ఇవి 3 main types of refractive surgeries మన hospital is special అనమాట.
okay
దీని ఇక్కడ ఉన్న సర్జరీస్ అన్నీ కూడా by surgeons we're focusing on the refractive surgery depending upon the lifestyle of the people here.
Sudden loss of vision అంటే ఏంటి?
సడన్గా అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే it can be unilateral, అంటే ఒక కన్నులో ఉండొచ్చు, రెండు కళ్ళల్లో ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు సడన్ లాస్ ఆఫ్ విజన్ ఏంటంటే కన్ను లోపల ఆర్టరీ అని ఉంటుంది, central retinal artery, that is major అనమాట. అది ఒకవేళ బ్లాక్ అయిపోయింది అనుకోండి, ఏదన్నా బ్లడ్ క్లాట్స్తోని మనకి హార్ట్ లోపల నుంచి వచ్చే బ్లడ్ క్లాట్స్ ఏమైనా బ్లాక్ చేస్తే సడన్ లాస్ ఆఫ్ విజన్ ఉంటుంది అనమాట. That is painless loss of vision. Painful loss of vision వచ్చేసి గ్లాకోమా, అక్యూట్ కంజెస్టివ్ గ్లాకోమాలో మీకు పెయిన్ఫుల్ లాస్ ఆఫ్ విజన్ ఉంటుంది. తర్వాత గ్లకోమా అంటే నార్మల్గా ఉండవలసిన దానికంటే ఎక్కువ ప్రెషర్ కంట్లో ఉన్నదనుకోండి, so that is called as glaucoma.
గ్లకోమా అంటే ఏంటి?
Glaucoma is not a simple thing.
okay.
Glaucoma, it includes three major components. ఒకటేమో ప్రెషర్ ఇంక్రీజ్ అవుతుంది, ఒకటేమో లోపల ఉన్న ఆప్టిక్ నర్వ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోతుంది, ఆ ప్రెషర్ సస్టైన్ కాలేదన్నమాట.
ఓకే.
సో ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అవుతుంది. ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయితే టోటల్ లాస్ ఆఫ్ విజన్ ఉంటుంది. ఒకవేళ ఆప్టిక్ నర్వ్ స్లోగా డ్యామేజ్ అయిందనుకోండి, కొన్ని ఫీల్డ్ డిఫెక్ట్స్ అంటే ఇప్పుడు పేషెంట్కి కనబడే దాంట్లో అక్కడక్కడ ఒక బ్లైండ్ స్పాట్స్ ఉంటాయి అన్నమాట, బ్లైండ్గా బ్లాక్ స్పాట్స్ లెక్క, those are called scotoma. ఈ మూడు కాంపోనెంట్స్ ఎఫెక్ట్ అయితే కాబట్టి గ్లకోమా అనేది it is familial ఒకటి, తర్వాత it has a major blow on the vision in the individuals. So glaucoma అనేది ఖచ్చితంగా కూడా మనము అర్లీ మేము ప్రతి ఒక్కరికి కూడా ఓపీ వచ్చినప్పుడు we'll see intraocular pressure check చేస్తాం అనమాట. If you have any doubt వాళ్ళకి డ్రాప్స్ వేసి చూస్తాం. ప్రెషర్స్ ఒకవేళ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, we'll check them for visual field defects ఏమన్నా ఉన్నాయని. Like this we will rule out all the glaucoma people అనమాట.
ఏజ్ రిలేటెడ్ ఐ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి?
Age related eye problems, most commonest cause in India is number one cataract. Cataract అంటే శుక్లం అనమాట. అది శుక్లం రైట్ ఒక కంట్లోన్న కావచ్చు, రెండు కళ్ళలోన్న కావచ్చు. ప్రీవియస్లీ అబౌవ్ 60 ఏజ్ వాళ్ళకి సినైల్ క్యాట్రాక్ట్ అని అన్నాం. బట్ now after Covid వచ్చినాక ఆ టైంలో చాలామంది స్టిరాయిడ్స్ ఇండిస్క్రిమినేట్ యూసేజ్ ఉన్నది.
ఓకే.
వాళ్ళకి ఏమవుతుందంటే right from 35 years only we're seeing every day minimum 2 to 3 cases of steroids అనే డ్రగ్స్ తీసుకున్నప్పుడు వాళ్ళకి క్యాట్రాక్ట్ వస్తుంది. తర్వాత ఆస్తమా, ఎన్ని లంగ్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు స్టిరాయిడ్ ఇన్హేలర్ తీసుకుంటాడు అనమాట. Without any doctors consultation they'll be going on using. So అలా ఒకటి.
okay.
తర్వాత any trauma to the eye, trauma to the traumatic cataract, అట్లాంటప్పుడు కూడా శుక్లాలని రావచ్చు. So it is not mandatory that above 60 years ఉన్న వాళ్ళకి క్యాట్రాక్ట్ అని కాదు, బిలో 60 వాళ్ళకి కూడా we're seeing all these causes అనమాట, ఇవన్నీ ఉన్నవాళ్ళు. తర్వాత diabetic cataract, that is called metabolic cataract అంటారు.
ఓకే.
ఎందుకంటే డయాబెటీస్ అనేది మనకి ఒకవేళ కాన్స్టెంట్గా మనము దాన్ని మానిటర్ చేసుకోలేదనుకో, that also presents as diabetic cataract. ఏంటంటే ఇప్పుడు అంతా కూడా అది diabetes is very common in metropolitan cities. Now in Hyderabad కదా డయాబెటీస్ చాలా ప్రివలెన్స్ ఉన్నది. సో డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా వచ్చారనుకో, మేము వాళ్ళకి రెటినా ఎవాల్యుయేషన్ చేస్తాము, క్యాటరాక్ట్ ఉందా లేదా చూస్తాము. ఇవన్నీ చూసి we will advise them what to go, how to go ahead. Okay.
Okay. So ఇప్పుడు నౌఎడేస్ అందరూ స్క్రీన్ ఎక్కువ చూస్తూ ఉన్నారు కదా, దానివల్ల ఐ ప్రాబ్లమ్స్ వచ్చే chances ఏమైనా?
Yes, right from 3 years of age పిల్లలు ఏంటంటే వాళ్ళకి ప్రీ స్కూల్కి పంపిస్తున్నారు, నర్సరీకి పంపిస్తున్నారు. సో అక్కడ టీచర్స్ ఏమంటే కనీసం బోర్డు మీద వాడికి 1 మీటర్ హాఫ్ మీటర్ డిస్టెన్స్లో కూడా he's not able to identify pictures అనమాట, pictures on the board. So వాళ్ళు వెంటనే మా దగ్గరకు వచ్చినప్పుడు మేము వాళ్ళకి ఐ డ్రాప్స్ వేసి చూస్తే they are having loss of vision, refractive error, myopia అని వస్తుంది. తర్వాత కొంతమంది పిల్లల్ని ఎట్లా తీసుకొస్తున్నారంటే తల్లిదండ్రులు ఆ కన్ను పక్కకి వెళ్తుంది, ఈ కన్ను పక్కకి వెళ్తుందని తీసుకొని వస్తున్నారు. దానికి ఏంటంటే squint అనమాట. అంటే ప్రాపర్గా రెండు కూడా మిస్అలైన్ అయిపోతున్నాయి అనమాట. విజన్ అనేది మిస్అలైన్మెంట్ ఆఫ్ the vision, అది స్క్వింట్ లెక్క ప్రజెంటేషన్ వస్తుంది.
ఓకే.
అప్పుడు కూడా పేరెంట్స్ తీసుకొని వస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే మోర్ స్క్రీన్ అవర్స్. ఇప్పుడు పిల్లలు తినలేదు అనుకో, పేరెంట్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఫోన్స్ ఇచ్చేస్తున్నారు. అవర్స్ టుగెదర్ వాడు 2 అవర్స్ తింటాడు, 3 అవర్స్ తింటాడు. ఆ టైం అంతా కూడా he'll be spending time on screen అనమాట. So in that way most of the children, pre school going children, they are coming with refractive error అనమాట. హై పవర్స్ రైట్ టైం మనకి డయాగ్నోసిస్ టైంలోనే -3 -4 అలా వస్తుందన్నమాట. So a caution for parents not to give any mobiles కానీ ఐప్యాడ్స్ కానీ చిల్డ్రన్కి ఇవ్వకూడదు. అందుకని కోవిడ్ తర్వాత it has become a post COVID myopia pandemic throughout the world, not only in India. So children parents have to get educated అనమాట. They have to get educated regarding the refractive errors.
Okay.
వాళ్ళకు అట్లా అవగాహన అనేది మనం పెంచాలి పేరెంట్స్కి కూడా, right?
Okay, thank you.